హిందుస్థాన్ అంటే హిందువులు ఉండే స్థలము అన్నట్టు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఇది హిందూ దేశమే. ఎప్పటి వరకు మేమంతా యూనిటీగా ఉన్నంత వరకేలేండి, మీరేం భయపడకండి. మాలో అంత యూనిటీ వచ్చేదుంటే, ఉండేదుంటే 800 సంవత్సరాలు ఒక ఎడారి మతం కింద, 200 సంవత్సరాలు ఇంకో ఎడారి మతం కింద, తర్వాతైనా తెలివిగా ఉన్నామా అంటే అలా కూడా లేం. ఏదో ఈ 5-6 సంవత్సరాలలో కాస్తో కూస్తో బుర్ర వాడుతున్నాం మేము కూడా. సో మీరేం భయపడకండి. నాకు కౌంటర్ పెట్టే ప్రతివాడు వెధవా అని నేను చెప్పట్లేదు. ఒక పెద్ద ఆయన కూడా పెడుతున్నారు. ఆయన చాలా మంచిగా ప్రేమగా నన్ను కూతురుగా అని చెప్తూ విషయంగా కౌంటర్ పెట్టారు. అలా ఒక 60-70 సంవత్సరాల వయసున్న ఒకతను కూడా చెప్పారు, విదేశాల్లో ఉండే క్రైస్తవం వేరు అంట, భారతదేశ క్రైస్తవం వేరట. ఒక